దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెమేమో చిన్నుల్లిపాయ, కొద్దిగా జీలకర్ర, ఇప్పుడేమో
Hi friends, welcome to my channel Joshfuljyothivlogs. ఈరోజు అయితే నేను గోంగూర పచ్చడి మళ్ళీ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. గోంగూర పచ్చడిని మీరు షార్ట్గా చూసారు కదా, క్లియర్గా డీటెయిల్గా చెప్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను.
చిన్న పెట్టే చేసుకోవాలా?
చూడండి, టూ త్రీ స్పూన్స్ కన్నా ఎక్కువే వేసుకోండి, ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే. బాగా కాగిపోయిన తర్వాత ఆనియన్స్ వేసేయండి. వేసి అవి బాగా వేగిన తర్వాత ఈ గోంగూరని బాగా ఆరబెట్టుకోవాలండి. ఏమాత్రం కూడా అది బూజు లేకుండా ఉండాలి. మీకు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా స్టోర్ ఉండాలి అంటే, ఏదైనా హాస్టల్కి వెళ్ళేటప్పుడు అలా తీసుకుని వెళ్ళాలి అంటే పిల్లలకి ఇలా చేసి పెట్టండి. మేము ఎందుకంటే మా మేము హాస్టల్లో ఉన్నప్పుడు మా అమ్మ మాకు రోజు డైలీ ఇదే చేసి పెట్టేది. ఎప్పుడు హాలిడేస్కి ఇంటికి వచ్చినా కానీ గోంగూర పచ్చడి ఖచ్చితంగా తీసుకెళ్ళే వాళ్ళం. ఎందుకంటే హాస్టల్లో అంతగా ఇష్టం ఉండదు కదా food అనేది. కానీ మా హాస్టల్లో బాగుండేది. కానీ మా అమ్మ చేసిన వంటని చాలా మిస్ అయ్యేదాన్ని. అందుకని గోంగూర పచ్చడి కంపల్సరీగా తీసుకుని వెళ్ళే వాళ్ళం. మా అమ్మ, మా అక్క ఖచ్చితంగా చేసి పెడుతుంది. ఇప్పుడు కూడా మేము మా ఇంటికి వస్తున్నా కానీ మా అమ్మ చేసి పెడుతుంది. ఈ విధంగా ఆరబెట్టుకొని ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు, ట్వంటీ డేస్ వరకు కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఉంచుకున్నారనుకోండి వన్ మంత్ వరకు కూడా ఉంటుంది. ఆనియన్స్ వేసుకోకండి, వేసుకోకుండా ఉంటే వన్ మంత్ వరకు కూడా స్టోర్ ఉంటుంది. ఎందుకంటే ఆనియన్స్ అనేవి స్మెల్ వచ్చేస్తాయి. సో ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి మంచిగా మగ్గించుకోండి. నూనెలో బాగా మగ్గిపోతుంది తొందరగానే, చాలా ఫాస్ట్గా గోంగూర అనేది మగ్గిపోతుంది. అలా మగ్గిపోయిన తర్వాత చింతపండు వేయండి. ఎందుకంటే ముందే వేశారంటే అది వేగిపోదు, వేగదనమాట సరిగ్గా, అప్పుడు టేస్ట్ కూడా మారిపోతుంది. సో అందుకని అదంతా కూడా వేగిపోయిన తర్వాత మాత్రమే చింతపండు అయితే వేయండి. అది మాత్రం గుర్తుంచుకోండి. ముందే కనుక మీరు సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుంది, అది కూడా గుర్తుంచుకోండి. ఇవి చిన్న చిన్న టిప్స్. సో మీరు ఇవన్నీ కూడా పాటించారనుకో మీ పికెల్ మాత్రం అద్దరిపోతుంది. ఈ విధంగా చింతపండు చాలా సింపుల్ అండి, అసలు టెన్ మినిట్స్లో అయిపోతుంది. చాలా ఫాస్ట్గా చేసేయచ్చు. ఒక ట్వంటీ డేస్ వరకు కూడా మీకు ఎటువంటి కర్రీస్ లేకపోయినా కానీ దీంతో తినేసేయచ్చు అండి, నమ్మండి. కానీ ఓపిక ఉండాలి దాన్ని ఆరబెట్టుకొని చేసుకోవాలంటే. ఇదంతా కూడా చూడండి, మగ్గిపోయిన తర్వాతనే చింతపండు వేసింది అమ్మ. అది మొత్తం కూడా అంటే ఆల్రెడీ పులుపుగా ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేస్తే సరిపోతుంది. అది మగ్గిపోయింది అనుకున్నప్పుడు కారాన్ని యాడ్ చేయండి. కారం మొత్తం మీకు ఇష్టం వచ్చినంత యాడ్ చేయండి, ఎందుకంటే స్పైసీగా తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసమే. సో మీ స్పైసీనెస్కి ఎంత కావాలో అంత వేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.